హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది బొద్దింకలదండి. మాకైతే కిచెన్లో చాలా ఘోరంగా ఉంటుంటాయి. ఇది వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి రెండు వస్తాయండి, రెండు ట్యూబ్స్ వస్తాయి. ఆల్రెడీ ఒక ట్యూబ్ యూజ్ చేశాను నేను. ఎందుకు అంటే ఇదిగో ఇదైతే వాడాను. అసలు చాలా ఘోరంగా ఎలా చచ్చిపోయినాయో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నైట్ టైంలో పెట్టిన, నైట్ పెట్టానండి మొత్తం క్రీమ్ అంతా. ఎలా అంటే ఇగో ఇక్కడ మూలలకు కాళ్ళులాగా పెట్టేసిన, ఇక్కడ మూలలకు పెట్టిన, ఇలా పెట్టేసుకున్నాను మొత్తం చూడండి. అసలు ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాం అనమాట. కిచెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చండి. మనకి ఇప్పుడు ఎక్కడెక్కడ ఎక్కువ కనిపిస్తాయో అక్కడ పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి అసలు ఎలా చనిపోయినా ఘోరంగా ఉన్నాయండి. కనిపిస్తున్నాయా? చిన్నగా ఉన్నాయి చూడండి, అన్నీ చనిపోయినాయి. నేనుగా అక్కడ సైడ్ పెట్టాను, ఇక్కడ అలా పెట్టేసుకున్నాను మొత్తం కిచెన్లో. ఇవన్నీ దువ్వే అండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే లేవగానే లైట్లు ఆఫ్ చేసే చాలు మొత్తం వీళ్ళదే రాజ్యం అవుతుంది. కిచెన్లో మొత్తం వీళ్ళదే రాజ్యం అవుతుంది. అందుకోసమే ఇక్కడ పెట్టేసాను. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇక అన్నీ చనిపోయినాయి చూడండి. ఇదిగా ఇంకా అది కొట్టుకుంటుంది. అంటే ఈ లిక్విడ్ని తినేసి చనిపోతాయి అన్నమాట. చీమలతో సహా చనిపోయినాయండి. ఈ లిక్విడ్ని తింటే కదా అసలు ఘోరంగా చనిపోయినాయి. ఏ ఐటము ఏ వస్తువు అయినా ఇలా పొరపాటున మూత తీసుకొని పెడితే చాలు అందులో పడేటి. చాలా భయం వేసేది. ఇక్కడ పెట్టాను చూడండి, బండక్కిన పెట్టాను చూడండి.
ఎందుకంటే మరి ఎక్కడ ఉంటాయి తెలియదు, ఎక్కడి నుంచి వస్తాయి తెలియదు, చాలా జర పురుగులు వస్తాయి. అందుకోసమనే ఇదైతే చాలా చనిపోయినాయండి. ఇదైతే దీని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, మీరు దీన్ని ఆర్డర్ పెట్టుకోండి. కిచెన్లో ఇలా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది కదా ఈ బొద్దింకలతోటి. నేనైతే నరకం నరకం అనుభవించానండి. కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకునేది, అయినా మొత్తం వచ్చేది ఇవి. ఒక బాటిల్ ఇంకా ఉన్నది ఇందులో, ఇంకా ఉన్నది. దీంట్లో అయితే ఇంకా ఉంది, లిక్విడ్ ఉంది. ఈరోజు నైట్ పెడతా మళ్ళీ. ఇదైతే ఓపెన్ చేయలేదండి, రెండు వచ్చినాయి, రెండు బాక్సులు వచ్చినాయి మొత్తము. నేను లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీని లింక్ ఇస్తాను. ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఎందుకంటే ఈ కిచెన్లో వీటితోటి మనం ఏగలేకపోతాం కదా, చాలా సంతోషం అనిపిస్తుంది నాకైతే. ఎన్ని రోజులైతే చచ్చిపోయినా వీటి వల్ల. హాల్లో గిన్నె ఉండేది, హాల్లో లేవు మరి. ఆ హాల్లోకి అయితే అన్నీ రాలేదు. హాల్లో గిన్నె పెట్టాను చూడండి, చూడండి హాల్లో గిన్నె మొత్తం బార్డర్కి, సైడ్ బార్డర్కి మొత్తం పెట్టేశాను. మరి ఏది హాల్లో అయితే ఏం రాలేవు, ఇక్కడ ఏం చనిపోలేవు. చూద్దాం మళ్ళీ ఈరోజు పెడతాను. ఇది రెండు బాక్సులు అయితే వచ్చినాయి నాకు. 150 రూపీస్ అయితే పడ్డది, 150 రూపీస్ అయితే పడ్డది నాకు. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే బొద్దింకల గోల అయితే నాకు తప్పిందే. చాలా ఎలా చచ్చిపోయినాయి చూడండి. చూడండి ఎలా చనిపోయినాయి, చాలా చనిపోయినాయి. ఓకేనా? మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.